హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్కి చాలా రోజుల గ్యాప్ వచ్చినందుకు చాలా కోపంగా ఉన్నారు కదండి. కొంచెం కోపం తగ్గించుకుని హ్యాపీగా ఎపిసోడ్ వినేయండి. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ. ఆలస్యం అయ్యే కొద్దీ కావ్య ఆరోగ్యం ఏమవుతుందో అన్న ఆందోళనతో స్పీడ్గా మధుకర్ని తోసుకుని కావ్యను రెండు చేతులతో గట్టిగా పట్టుకుని కారులో పడుకోబెట్టి తను డ్రైవింగ్ సీట్లోకి ఎక్కాడు మాధవ్. తను డ్రైవింగ్ స్టార్ట్ చేయడానికి ముందే అతని ప్రమేయం లేకుండా వెనక సీట్లో ఉన్న కావ్య తల దగ్గర కూర్చుని నెమ్మదిగా తన తలను ఒడిలో పెట్టుకున్నాడు మధుకర్. You bloody, నీకేమైనా పిచ్చా? కావ్య నా భార్య, తన తలని నీ ఒడిలో పెట్టుకుంటున్నావేంటి? ముందు మర్యాదగా కార్ దిగు అన్న మాధవ్ వంక కోపంగా చూసి డ్రైవ్ చేయి అన్నాడు మధుకర్. నేను డ్రైవ్ చేయను, ఏం చేస్తావు? ముందు నువ్వు కారు నుండి కిందకి దిగు అన్న మాధవ్ వైపు ఇంకా ఆవేశంగా చూస్తూ మర్యాదగా డ్రైవ్ చేయి, హాస్పిటల్కి పోని, లేదా కావ్యను నేనే తీసుకువెళ్లాల్సి వస్తుంది అంటూ బెదిరింపుగా అన్న మధుకర్ మాటలకు కాస్త సంశయంలో పడి డ్రైవ్ చేశాడు మాధవ్. స్పీడ్గా పోనీ అంటూ మాధవ్తో కాస్త కఠినంగా మాట్లాడుతూనే అమితమైన ప్రేమను చూపిస్తున్నాడు కావ్యపై. కావ్య తల నిమురుతూ తన కళ్ళ నుండి కారుతున్న కన్నీటిని కనబడనివ్వకుండా కంట్రోల్ చేసుకుంటూ కూర్చున్నాడు మధుకర్. హాస్పిటల్కి చేరుతూనే మాధవ్ని దగ్గరికి కూడా రానివ్వకుండా మధుకర్ తనే స్వయంగా తన చేతులతో కావ్యను ఎత్తుకుని హాస్పిటల్లోకి పరుగుపెట్టాడు. అసలు మధుకర్ ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో, తన ప్రాబ్లం ఏంటో కూడా అర్థం కాక అయోమయంలో పడిపోయాడు పాపం మన మాధవ్. ఎలా అయితేనేం ఎమర్జెన్సీ వార్డ్ దగ్గరికి చేరుకున్నాడు. ఎమర్జెన్సీ వార్డులోకి కావ్యను తీసుకువెళ్లారు డాక్టర్. డాక్టర్ వచ్చి చెకప్ చేస్తున్నారు. మాధవ్, మధుకర్ ఇద్దరు బయటే ఉన్నారు. మిస్టర్, నీకు ఇదే చివరిసారి చెప్పటం. నా భార్య స్పృహలోకి వచ్చే సమయానికి నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేదా అనవసరంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అన్న మాధవ్తో జస్ట్ షటప్. నేను కావ్య భర్తని, నా పేరు మాధవ్. ఎన్ని రోజులు నా భార్యను నా కుటుంబ సభ్యులను మోసం చేసి వచ్చినంత మాత్రాన్న నువ్వు మాధవ్వి ఎప్పటికీ అవ్వవు అంటూ బెదిరింపుగా అన్నాడు మధుకర్. సరే, నీతో కాసేపు మాట్లాడాలి, కాస్త బయటికి రండి అన్న మాధవ్ మాటలకు విసురుగా చూసి, నీతో మాట్లాడవలసిన అవసరం నాకు కొంచెం కూడా లేదు, నేను ఎక్కడికి రాను. అయినా మాట్లాడవలసిన మనిషి లోపల ఉంది, తను స్పృహలోకి రాని అన్ని లెక్కలు నేను తేల్చుకుంటాను అన్నాడు మధుకర్ ఆవేశంగా. దయచేసి కావ్యను ఇబ్బంది పెట్టద్దు, కావ్యకు ఏమైనా జరిగితే మర్యాదగా ఉండదు, ముందు బయటకు వెళ్దాం పదా అంటూ చేయి పట్టుకున్నాడు మాధవ్. వదల్రా అని మాధవ్ చేయి విసిరికొట్టి వేలు చూపిస్తూ కోపంగా బెదిరించేసరికి మాధవ్ కూడా కాస్త వెనక్కు తగ్గాడు. అందుకు కారణం మధుకర్ చూపించే కోపానికి భయపడి కాదు, ఎమర్జెన్సీ వార్డు నుండి డాక్టర్ బయటికి రావడంతో.
ఏమైంది డాక్టర్ అంటూ ఇద్దరు ఒకేసారి వెళ్ళి డాక్టర్ని అడగడంతో అయోమయంలో పడ్డారు డాక్టర్. పేషెంట్కి మీరు ఏమవుతారు అన్న డాక్టర్ వైపు చూస్తూ నేను తన హస్బెండ్ని అంటూ ఇద్దరూ ఒకేసారి సమాధానమిచ్చారు. ఆ సమాధానం వింటూనే ఇద్దరూ ఆమె భర్తలా అని ఆశ్చర్యపోతున్న డాక్టర్ వైపు చూసిన మాధవ్, డాక్టర్ అతని మాటలు వినకండి, అతను ఒక పిచ్చివాడు, నేను కావ్య భర్తని, నా పేరు మాధవ్, కావ్యకి ఏం జరిగిందో చెప్పండి ప్లీజ్ అన్నాడు. కాస్త తేడాగానే చూస్తూ ఆమెకు ఏం పర్వాలేదు, ఏదో షాక్ తగిలినట్టుంది, బహుశా తను ఊహించినది అనుకోనిది ఏమైనా చూడటమో లేదా వినటమో చేయటం వల్ల ఇలా షాక్కి గురవుతారు. పైగా తనిప్పుడు మామూలు మనిషి కూడా కాదు, ప్రెగ్నెంట్. ఇటువంటి సమయంలో తన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ ఇద్దరి వంక మార్చి మార్చి చూస్తూ కాస్త అయోమయంగా మొహం పెట్టారు డాక్టర్. డాక్టర్, ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది అన్నాడు మధుకర్. She fine, but తనకు స్ట్రెస్ రిలీఫ్ గురించి ఒక ఇంజెక్షన్ ఇచ్చాం. దాని పవర్ ఉన్నంత వరకు తను స్పృహలోకి రాదు. వచ్చిన తర్వాత మీరు ఇలా నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నట్టు ఆమెను కన్ఫ్యూజ్ చెయ్యొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. మిస్టర్, విన్నావు కదా, కావ్య పరిస్థితి బాలేదంటున్నారు. దయచేసి ఇప్పటికి మౌనంగా ఉండు, లేదా ఇక్కడి నుండి వెళ్ళిపో. అంతేకాని నీకు నచ్చినట్టుగా మాట్లాడి మళ్ళీ తనని ఇబ్బంది పెట్టద్దు అన్నాడు మాధవ్ కాస్త బాధగా. నాకు నువ్వు చెప్పేదేంట్రా? చెప్పాను కదా, నేను తేల్చుకోవాల్సింది మాట్లాడుకోవాల్సింది ఆమెతో చాలా ఉందని అంటూ సిస్టర్ బయటికి రాగానే ఎమర్జెన్సీ వార్డులోకి దూరి డోర్ క్లోజ్ చేసేశాడు మధుకర్. డోర్ ఓపెన్ చేయి అంటూ మాధవ్ డోర్ నాక్ చేస్తున్నా ఓపెన్ చేయకపోవడంతో పక్కనే ఉన్న విండోస్ దగ్గరకు వెళ్ళి ప్లీజ్ ప్లీజ్ కావ్యనేమి చెయ్యొద్దు అని బాధగా అరుస్తూ విండోపై కొడుతున్నాడు మాధవ్. తన చెవులకి ఏమీ వినిపించనట్లు అలాగే రాయిలా నిలబడి కావ్యనే చూస్తూ ఉండిపోయాడు మధుకర్. ఇంకా గట్టిగా కొట్టడం వల్ల అనవసరంగా హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ లేనిపోని అనుమానాలు వస్తాయి, అప్పుడు కావ్యకు ఇంకా ఇబ్బంది కలుగుతుందని ఆలోచించి మాధవ్ సైలెంట్గా ఊరుకున్నాడు. అప్పుడు మధుకర్ తన వైపు చూసి, అది అలా సైలెంట్గా నిలబడి చూస్తానంటే విండో అయినా ఓపెన్ చేసి ఉంచుతాను, లేదా కావ్యను చంపి నేను కూడా చచ్చిపోతాను జాగ్రత్త అని మధుకర్ బెదిరించడంతో అస్సలు నోరు మెదపకుండా నిలబడిపోయాడు మాధవ్. క్షణాలు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా మారిపోయాయి. నెమ్మదిగా స్పృహలోకి వచ్చింది కావ్య. ఎదురుగా తన వైపే ఆర్తిగా చూస్తూ ఆందోళనగా నిలబడ్డ మధుకర్ని చూసి మధు అంటూ లేవబోతున్న కావ్య దగ్గరకు ఒక్క ఉదుటన వెళ్ళి పట్టుకున్నాడు మధుకర్.
మధు, మధు నాకేమైంది? మనం ఎక్కడున్నాం అంటూ మధుకర్ చేతిని గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టూ చూస్తూ టెన్షన్ పడుతున్న కావ్యని తన గుండెలకు హత్తుకున్నాడు మధుకర్. Don't worry Kavya, నేనున్నాను కదా, నీకేం కాదు, ధైర్యంగా ఉండు, నువ్వు కొంచెం కూడా టెన్షన్ పడవలసిన అవసరమే లేదు అంటున్నాడే కానీ కావ్య తల్లి కాబోతోంది అన్న మాట కూడా భరించలేకపోతున్నాడు మధుకర్. నాకిక్కడుంటే ఎందుకో టెన్షన్గా ఉంది మధు, వెంటనే మనం ఇంటికి వెళ్ళిపోదామా అంటూ కంగారు పడుతున్న కావ్య వైపు చూసి కిటికీలో నుండి కావ్య నేనిక్కడున్నాను అంటూ పిలిచాడు మాధవ్. ఆ మాట వినగానే ఒక్కసారిగా కిటికీ వైపు చూసిన కావ్య అక్కడ మాధవ్ కనిపించడంతో ఒక్కసారిగా మధుకర్కి దూరంగా జరిగిపోయింది. ఏమైంది కావ్య, ఎందుకు దూరంగా జరిగిపోతున్నావు? నా స్పర్శ కూడా నువ్వు గుర్తించలేకపోతున్నావా అంటున్న మధుకర్ మాటలకు అయోమయంగా చూసింది కావ్య. కావ్య ప్లీజ్, తన మాటలు వినొద్దు, అనవసరంగా కంగారు పడొద్దు. నిన్ను చంపేస్తానని బెదిరించి నన్ను ఇక్కడ ఉంచేశాడు. ముందు నువ్వు త్వరగా బెడ్ దిగి డోర్ ఓపెన్ చేయవా అన్నాడు మాధవ్. అంతే, వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా బెడ్ దిగి డోర్ దగ్గరకు పరుగుపెట్టింది కావ్య. అంతకంటే వేగంగా వెళ్ళిన మధుకర్ కావ్యకు అడ్డుపడ్డాడు. ఓపెన్ చేయటానికి వీల్లేదు అన్న మధుకర్ మాటలకు భయంతో బిగుసుకుపోయింది కావ్య. తనలో ఏదో చెప్పలేని ఆందోళన, ఒత్తిడి ఎక్కువైంది. అందుకే అసలు అసలు ఎవరు మీరు? ఎందుకు నన్ను నా భర్తని విడదీయాలని చూస్తున్నారు? అచ్చం అచ్చం నా నా భర్తలానే మీరు ఎందుకు ఉన్నారు అంటూ టెన్షన్ పడుతూనే తడబడుతున్న మాటలతో అడిగింది కావ్య. సరిగ్గా చూడు కావ్య, నేను నీ భర్తలా ఉన్నానా లేకపోతే నీ భర్తనా అన్న మధుకర్ మాటలకు తలంతా గిర్రున తిరిగి మళ్ళీ స్పృహ తప్పిపోయింది కావ్య. వెంటనే రూమ్ బయట ఉన్న మాధవ్ డాక్టర్ని పిలిచాడు, పొలికేక పెట్టినట్టు గట్టిగా అరుస్తూ. ఈసారి లోపల ఉన్న మధుకర్ కూడా కాస్త టెన్షన్గా కావ్యను బెడ్పై పడుకోబెట్టి డోర్ ఓపెన్ చేశాడు. వెంటనే డాక్టర్ వచ్చి కావ్యను టెస్ట్ చేసి, మీకు ఒకసారి చెప్తే అర్థం కావటం లేదా? తను గర్భవతి, ఆ విషయం మర్చిపోతున్నట్టున్నారు. ఎందుకు తనని ఇలా స్ట్రెస్ అయ్యేలా చేస్తున్నారు? మీకు ఒకటికి పదిసార్లు చెప్పాలా, చిన్నపిల్లలా అంటూ కోపగించుకుంటున్నారు డాక్టర్. ఇప్పుడే చెప్తున్నా, ఇంకొకసారి ప్రాబ్లం వస్తే మాత్రం ఆమె లైఫ్కి కూడా గ్యారంటీ ఇవ్వలేం అంటూ కాస్త గట్టిగానే హెచ్చరించారు డాక్టర్. అది కాదు డాక్టర్ అని ఏదో మాట్లాడబోతున్న మాధవ్ వైపు కాస్త ఆవేశంగా చూస్తూ, ఇక సంజాయిషీలు ఇచ్చుకుని మాట్లాడుకుని ఏమీ లాభం లేదు మిస్టర్ మాధవ్. మీ భార్య మీకు కావాలి అంటే, తను బ్రతికి ఉండాలి అంటే దయచేసి తనకు ఇబ్బంది పెట్టకుండా ఉండండి.
ఇంజెక్షన్ ఇచ్చి వెళ్తున్నాను. ఇంకా సేపట్లో తనకు స్పృహ వస్తుంది. ఇంతలో మీలే మీరే డిస్కషన్ చేసుకుని ఫైనల్గా తన గురించి నిర్ణయం తీసుకోండి, అండర్స్టాండ్ అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయారు డాక్టర్. మధుకర్ వైపు కోపంగా చూస్తున్నాడు మాధవ్. మధుకర్ మాత్రం కొంచెం కూడా చలించకుండా అలానే నిల్చుని ఉన్నాడు. విన్నావు కదా, విన్నావు కదా, నా భార్య ఆరోగ్యానికి ప్రమాదం అంటున్నారు. తను ఇప్పుడు గర్భవతి, దయచేసి మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపో అన్నాడు మాధవ్ రెండు చేతులు జోడించి. నువ్వు మాధవ్వి కాదు, ఆ విషయం నాకు తెలుసు. నేనే నిజమైన మాధవ్ని, కావ్య నిజమైన భర్తని, ఆ విషయం నీకు తెలుసు. కానీ నువ్వు కావాలనే నాటకం ఆడుతున్నావు. అది ఎందుకు ఆడుతున్నావో నాకు తెలియదు. ఏం ఆశించి మా జీవితాల్ని ఇలా తారుమారు చేస్తున్నావో కూడా తెలియదు. కానీ ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది మిస్టర్. నీ మేక వన్యపులి నాటకాలు ఇంకా ఎన్నో రోజులు కంటిన్యూ అవ్వవని గుర్తుపెట్టుకో అంటూ సివియర్గా వార్నింగ్ ఇచ్చాడు మధుకర్. తన మాటలు వింటూనే మాధవ్లో ఒక్కసారిగా టెన్షన్ పెరిగింది. తన ముఖ కవలికలు మారడం గమనిస్తూనే ఉన్నాడు మధుకర్. చిన్నగా నవ్వుతూ, నీలో కనిపిస్తున్న ఈ భయం, ఆందోళనే చెప్తున్నాయి నువ్వు అబద్ధపు ముసుగులో ఉన్న మోసగాడివని అంటున్న మధుకర్ మాటలకు కాదు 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 అంటూ గట్టిగా అరిచాడు మాధవ్. ఈలోగా అతని ఫోన్ రింగ్ అవ్వడంతో తీసి చూశాడు. ఫోన్లో డాక్టర్ ధీరజ్ అన్న నేమ్ డిస్ప్లే అవ్వడంతో ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి స్పీడ్గా పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేశాడు మాధవ్ చాలా ఆందోళనగా. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, షార్ట్గా ఉందని అసలు ఫీల్ అవ్వకండి. రేపు పెద్ద ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.